ఇది ఆక్లాండ్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ న్యూజిలాండ్లో ప్రణతిని అడ్మిషన్ చేయడానికి తీసుకొచ్చాము ఇక్కడికి. So wonderfully done the process. ఈరోజు యూనివర్సిటీకి వెళ్ళి తన ఐడి కార్డ్ తీసుకున్నాము. This is the university campus అండి. And you can see the kind of maintenance, huge halls. This is students hub. ఇక్కడే తనది అడ్మిషన్ కార్డ్ తీసుకొని ప్రణతి కూర్చొని చూసుకుంటుంది తన కార్డ్ వ్యాలిడిటీ. అంటే తను చాలా తొందరగా వచ్చిందని చెప్పారు వాళ్ళు, because July fifteenth నుంచి తన అకాడమిక్ సెషన్ స్టార్ట్ అవుతుంది. So she sitting here and email అది పంపిస్తే లైబ్రరీ యాక్సెస్ కూడా ఇస్తారంట. This is me just walking there and you can see the kind of infrastructure they have. Hundred and twenty five years అంట ఇక్కడ ఉంది ఏయుటి ఆర్కైవ్. అదంతా చదివిన తర్వాత చాలా వండర్ఫుల్గా అనిపించింది తన టైం లైన్. అండ్ ఇదంతా స్టూడెంట్ హబ్, మొత్తం అంతా వాళ్ళు తిరగడానికి, ఎంజాయ్ చేసుకోవడానికి. ఇంకా ఇంటర్ లోపల ఇంకా చాలా బిల్డింగ్స్ ఉన్నాయి, కానీ as of now she is not yet join the semester కాబట్టి మేము కూడా లోపలికి వెళ్ళలేదు. మేము ఇంతవరకే చూసాం. లోపల ఇంకా బిల్డింగ్స్ ఉన్నాయి. This is outside the campus. Class room sessions అంతా లోపల జరుగుతున్నాయి, చూసాం కానీ ఫొటోస్ తీయలేదు, వీడియోస్ తీయలేదు. This is outside and ఇది తన బిల్డింగ్. దాని పక్కనే రోడ్ దాటితే కాలేజ్ క్యాంపస్ అండి.
ఇక్కడ నుంచి ఇది ప్రణతి వాళ్ళ హాస్టల్. రోడ్డు దాటితే ఇది college, Auckland University of Technology. ఇదంతా ఒక సెంటర్ చూడండి, ఎంత హ్యూజ్ బిల్డింగ్స్. హెచ్ఎస్బిసి, నియాన్, పీడబ్ల్యూసి. ఇది ట్రాఫిక్. వీళ్ళకి ట్రాఫిక్ జామ్ అంటే ఇంతే. డెలాయిట్ ట్రాఫిక్ జామ్ అంటే ఇంతే వీళ్ళకి. ఇట్లా ఉంటాయి చక్కగా డిసిప్లిన్డ్, లేన్ దాటవు, సిగ్నల్స్, రోడ్ క్రాసింగ్కి చక్కగా ఉంటుంది అందరికీ ఈజీగా. University.
This is Pranathi's room in the hostel three zero eight. సామాన్లు పెట్టేశాము, మొత్తం అంతా సర్దుకుంది. These are her pantry. ఇది తన utensils to cook and fridge door supplies తెచ్చుకుంది, పెట్టుకుంది. అండ్ తన ఐటమ్స్ తినడానికి. And this is the cutlery she is using. And ఇదంతా తన మేకప్ కిట్, అక్కడి నుంచి తీసుకెళ్ళింది అంతా. తన బాత్రూమ్ షవర్, చిన్న బాత్రూమ్, క్యూట్ లిటిల్ బాత్రూమ్, అన్నీ తనకు తానే చేసుకోవాలి పనులు. And here afterward she is fully eclipse. ఇది మొత్తము university. And these are the small things which she has taken from here and her mummy's gift to her. And finally she is just enjoying her life there and completely ready, get on, bring it on అని రెడీగా ఉంది.